Hi friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు మనం అరటికాయ బజ్జీ వేసుకుంటున్నాం అండి. మన బజ్జీకి కావాల్సినవి అరటికాయ ఒకటండి, పసుపు పొడి చిటికెడు, వాము అర స్పూను, సాల్టు అర స్పూను, కప్పు శనగపిండి అండి మనం ఆడించుకునేదే, జీలకర్ర పొడి చిటికెడు అండి, ధనియా పొడి చిటికెడు, కారపొడి ఒక అర స్పూన్ వేసుకుంటామండి. మొత్తం ఇలా మనం కలిపి చూపిస్తానండి శనగపిండి మొత్తం. ముందు శనగపిండి కలుపుకుందామండి. మనం అరటికాయలు అయ్యి కోసుకోబడికి మనకి కొద్దిగా నానుతుంది, బాగుంటుంది. కప్పు శనగపిండి వేసాం, పసుపు పొడి వేస్తున్నామండి, వామ్ వేస్తున్నామండి, సాల్ట్ వేస్తున్నామండి, కారపొడి వేస్తున్నామండి. ఒక అర స్పూన్ ఉండేలా వేసుకుందాం కారపొడి. కారపొడి అర స్పూన్ వేసుకున్నామండి. ధనియా పొడి కొద్ది వేసుకుందామండి. ధనియా పొడి వేసుకున్నామండి. కాస్త జీలకర్ర పొడి వేసుకుందాం, సరిపోద్దండి. ఈ మొత్తం బాగా కలిపేసుకుందాం. కొద్దిగా ఆయిల్ మరబెట్టి వేసుకుందామండి. మనకి సోడాలు అవి వాడక్కర్లేదు, కొద్దిగా ఆయిల్ మరబెట్టి వేసుకుంటే మనకి బాగుంటుంది. ఆయిల్ పెట్టామండి, ఒక స్పూన్ వేసాం, కొద్దిగా వేద్దామండి ఆయిల్, సరిపోద్దండి. మనం శనగపిండి వేసుకుంటే గుల్లగా వస్తాయి మనకి బజ్జీ. వేస్తున్నామండి ఆయిల్, మనకి గుల్లగా వస్తాయి అన్నమాట బజ్జీ వేడి నూనె వేయడం వల్ల. సోడాలు అలాంటివి వాడమండి, తినే సోడా అదే వేసుకుంటాం కదా, అవి ఏంటి వాడకుండా ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది మనకి, గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఆయిల్ వేస్తాం కదండి, కొంచెం చల్లారాక మొత్తం కలిపేసుకుంటున్నాం. మనకి బాగా వస్తుంది అలా అయితే బజ్జీ.
కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. మనకి ఇలా కలిసాక ఉండలు లేకుండా శుభ్రం కలిపేసుకోవాలి శనగపిండి. కలిపేసుకున్నామండి. చూసారా, మనకి వేణి పెడితే ఇలా రావాలి స్టఫింగ్. చూసారా, ఇలా వస్తే మనకి అయిపోయినట్టే. శనగపిండి కలిపేసుకున్నాం. కొద్దిగా బీట్ చేద్దామండి, మనకి బాగా వస్తుంది బజ్జీ. పక్కన పెట్టేసుకుందాం అండి. అరటికాయ కోసం అరటికాయ గీసుకుందాం అండి. ఇలా తీస్తే సరిపోద్దండి మనకి, బాగుంటాయి బజ్జీలు. ఇలా పై పొట్టే తీసుకుంటాం. అరటికాయ మొత్తం గీయమండి, ఇలాగే మొత్తం లేయర్లు తీసేసుకోవడమే. ఇలా అంటే మనకి మొత్తం లేయర్ వచ్చేస్తుంది. చూసారా, అలా తీసుకోవడమే. అరటికాయని రెండు భాగాలు చేద్దామండి. ఇలాగా కట్ చేసి మనం పీసెస్ కట్ చేద్దాం. ఇప్పుడు ఇలా సన్నగా పీసెస్ కట్ చేసుకోవాలండి. మనం ఇలా అన్నీ కట్ చేసుకున్నామండి. ఇప్పుడు బజ్జీ వేసుకుందాం. ఆయిల్ పెట్టాం ఆల్రెడీ, మరుగుతుంది. ఆయిల్ మరిగిందండి, బజ్జీలు వేసుకుందాం. ఆయిల్ మరిగింది, వేసుకుంటున్నాం అండి బజ్జీలు. మనకి ఇంట్లో ఆడించిన పిండి అయితే బాగుంటుందండి. నేను ఇంట్లో ఆడించిందే పిండి. మనం బయట కొన్న పిండి కన్నా అది బఠానీ పిండి అది వాడేస్తారండి. అందువల్ల మన ఇంట్లో తయారు చేసుకున్న పిండి అయితే శనగపప్పుతో మనం ఆడించుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. చక్కగా వస్తాయి బజ్జీలు కూడా. చక్కగా ఇలాగ వేసుకోవడమే అండి.
బజ్జీలు తిరిగేద్దామండి. చూసారా ఎంత బాగా పొంగాయో. తిరిగేసుకున్నామండి బజ్జీలు. మంచిగా వేగాక తీసుకుందాం. మనకి వేగిపోయండి, తీసుకుంటున్నాం. చూసారా ఎంత మంచి కలర్ వచ్చాక మనం తీసుకోవాలి. మనం ఇంట్లో ఆడించుకున్న పిండి కాబట్టి చూసారా ఎంత బాగున్నాయో బజ్జీలు, చక్కగా పొంగాయి. అదే మనం బయట కొన్నదైతే ఇంతగా పొంగవండి. అన్ని ఇలాగే వేసుకుందామండి. బజ్జీలు అయిపోయండి. చూసారా చక్కగా మనం కప్పు పిండితో చక్కగా చేసుకున్నాం బజ్జీలు. ఒక పావు ఉంటుందండి పిండి, పావు పిండితో అలా చేసుకున్నాం చక్కగా బజ్జీలు. స్టఫింగ్కి మనం ఉల్లిపాయలు, కొత్తిమీర, కారం, ఉప్పు, నిమ్మకాయ కలిపిసుకున్నామండి. స్టఫింగ్ పెట్టుకుందాం. మన బజ్జీలకి పెట్టుకుంటే బాగుంటుంది బజ్జీ, చల్లారిపోయిన బజ్జీ. ఇలా ఓపెన్ చేసి చక్కగా ఇలా పెట్టేసి తింటే ఉంటుందండి. సూపర్ సూపర్, చాలా బాగుంటుందండి బజ్జీ. చూసారా మన అరటికాయ బజ్జీ ఎంత బాగా వచ్చిందో. చక్కగా ఇలాగా ఉల్లిపాయలు పెట్టుకొని బజ్జీలు తింటే ఉంటుంది, అదిరిపోద్దండి. నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వంటలతో కలుద్దామండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.